మహోన్నతుడవైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరమంతా నీ రెక్కల నీడలో మమ్మల్ని భద్రపరిచి క్షేమంగా ఈ డిసెంబర్ నెల ముప్పై ఒకటో తేదీ వరకు నడిపించినందుకు నీకు కోట్లాది స్తుతులు. ప్రభువా, ఈ సంవత్సరం ఆరంభం నుండి నేటి వరకు మా జీవితంలో నీవు చేసిన ప్రతి మేలును బట్టి, మాకు అనుగ్రహించిన ఆరోగ్యాన్ని బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. మా కుటుంబాలను, మా అవసరాలను నీవు చూసుకున్న విధానాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాము. తండ్రి, ఈ ఏడాది కాలంలో మా మాటల ద్వారా, క్రియల ద్వారా లేదా తలంపుల ద్వారా నీకు వ్యతిరేకంగా మేము చేసిన ప్రతి పాపాన్ని, పొరపాటును దయతో క్షమించండి. ఈ రోజు, ఈ సంవత్సరపు చివరి దినాన్ని మాకు ఆశీర్వాదకరంగా మార్చండి. మా హృదయాలను కృతజ్ఞతాభావంతో నింపండి. రాబోయే నూతన సంవత్సరంలో అడుగుపెట్టడానికి మాకు కావలసిన నూతన బలాన్ని, ఆత్మీయ ఉత్సాహాన్ని దయచేయండి. మా భవిష్యత్తును నీ చేతులకు అప్పగిస్తూ యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమెన్.